హాయ్ ఫ్రెండ్స్, ఇందాకే నేను ఒక వీడియో చేశాను. gettogether plan అనేది క్యాన్సిల్ అవ్వచ్చేమో మరి ఎలా అని చెప్పేసి ఒక వీడియో చేశాను. అది నిజం కాదనమాట.
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము. ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
ఎవరైతే మన ఫ్రెండ్స్ ఉంటారో, ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి రావాలి అని ఇంట్రెస్ట్ చూపించట్లేదో, కొంచెం డల్గా ఉంటారో వాళ్ళని మోటివేట్ చేద్దాము, వాళ్ళని ఉత్సాహపరుద్దాము అని చెప్పేసి ఆ వీడియో నేను చేయడం జరిగింది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మనం అనుకున్నట్టుగా January 11వ తేదీన gettogether అనేది కంపల్సరీగా సక్సెస్ఫుల్ అవుతుంది. మనమందరూ కలుద్దాము. మిమ్మల్ని ఏమైనా నేను కొంచెం హార్ష్గా మాట్లాడి, అలా అయితే ఏం మాట్లాడలేదు, ఒకవేళ ఏమైనా మీ మనసులు కనుక
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మనసులు నప్పించి ఉండింటే క్షమించండి. మీరందరూ తప్పకుండా రావాలి. మన కాలేజ్లోనే పర్మిషన్ తీసుకున్నాం. రేపటి నుంచి మన లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో, మనకు 6 నెలలు మనకి టీచింగ్ చేసిన వాళ్ళని కూడా, వాళ్ళు కూడా మనకి లెక్చరర్లే కాబట్టి వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళు కూడా వస్తారు. సో మీకు నచ్చినటువంటి లెక్చరర్లు కూడా వస్తారనమాట. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లెక్చరర్ ఫేవరెట్ ఉంటారనమాట. వాళ్ళకి సంబంధించి అక్కడ మనం సన్మానాలు చేయడం కానీ, మన ఫ్రెండ్స్ కూడా అక్కడ వస్తారు. మన ఫ్రెండ్స్తో జరిగినటువంటి ఏవైతే విషయాలు ఉంటాయో, అప్పుడు జరిగినటువంటి సంఘటనల్ని గుర్తు చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి స్టేజ్ మీద అవకాశం ఉంటుంది.
సైడ్ హీరో అన్నారు కానీ సైడ్ వేసారు. ఒక ఆర్టిస్ట్ గా నేను ఫెయిల్ అయినా అభిలాష్ ఫ్రెండ్ గా చాలా గర్వపడుతున్నాను. ఆల్ the best అంటే టీమ్.
మనమంతా షేర్ చేసుకోవాలి, మనమంతా హ్యాపీగా ఆ రోజు గడపాలన్నమాట. రేపటి నుంచి మన gettogether plan అనేది స్టార్ట్ అవుతుంది.
ఇక మొదలెడదామా?
సో ఇక ఆగేదంటూ లేదు. క్యాన్సిల్ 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 అనే థాట్ అనేది మనలో రాదనమాట.
ఏంది ఇదే?
ఎవరైనా సరే ఇంకా ఇప్పటికీ ఈ gettogether plan అనేది తెలియకపోతే, ఎవరికైనా సరే తెలియకపోతే వాళ్ళకి దయచేసి షేర్ చేయండి అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు రావడం రాకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఎవరిని మనం బలవంతం చేయలేము. బట్ వస్తే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఎప్పుడో 1 ఇయర్ తర్వాత కానీ, ఇంకా ఒక 3 ఇయర్స్ తర్వాత, 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం మీట్ అవుదాంలే, ఇప్పుడు పోకపోతే ఏంటి అని ఏదో ఒక ఈగో ప్రాబ్లంతోనో లేదంటే ఇంకో వేరే కొన్ని ప్రాబ్లమ్స్తోనో, ఒకవేళ జెన్యున్గా నిజాయితీగా మీకు ఏమన్నా వేరే అర్జెంట్ పనులు ఉంటే మీరు అటెండ్ అవ్వకపోయినా ఓకే, యాక్సెప్టబుల్.
రాకపోయినా యాక్సెప్టబులే, బట్ అయితే మీరు బాధపడకూడదు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదనమాట. 10 సంవత్సరాలకి మళ్ళీ మనం కలవడం జరుగుతుంది. డిగ్రీ కంప్లీట్ అయిన 10 సంవత్సరాలకి కలుస్తున్నాం. తర్వాత మళ్ళీ మేబీ అక్కడ January 11th మనం కలిసిన తర్వాత ఆ రోజు మనం ఒక ప్లాన్ చేసుకుందాం. సో మీరు డెఫినెట్లీ మళ్ళీ ఒకసారి కలుద్దాము, ఎన్ని ఇయర్లకి మనం కలుద్దాము, ఎన్ని సంవత్సరాలకి కలుద్దాము అని చెప్పేసి కూడా మనం ఆ రోజు ఒక వాగ్దానం అంటూ, ఒక ప్రామిస్ అంటూ, ఒక ఓత్ అంటూ తీసుకోవడం జరుగుతుంది. సో దాన్ని బట్టి కూడా ఫ్యూచర్లో ప్లాన్స్ అనేవి ఉంటాయి. బేసిక్గా చెప్పాలంటే మన క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో మనతో పాటు చదివినటువంటి వాళ్ళు, డిగ్రీలో 3 సంవత్సరాలు మనతో చదివినటువంటి వాళ్ళు ఒక 4 మంది దాకా మనం కోల్పోయాం, వాళ్ళు చనిపోయారు. ఫ్యూచర్లో మళ్ళీ మనలో ఎవరుంటామో, ఏం జరుగుతుందో, ఎవరికి ఏం జరుగుతుందో ఏంటో కూడా మనకు తెలియదు అనమాట. సో ఉన్న రోజుల్లో హ్యాపీగా ఉండాలా, ఎవరితో ఎలాంటి మనస్పర్ధలు వద్దు. సో ఆ విషయాలు కూడా మనం అక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. తప్పకుండా మీరు వస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నాను. హంబుల్ రిక్వెస్ట్, నాకు రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం నీకేముంది, నీకు అంత అవసరం ఏం లేదు కదా, రిక్వెస్ట్ చేసుకుంటున్నావు, ఎందుకు రిక్వెస్ట్ చేసుకుంటున్నావు అని అంటే, ఇప్పుడు మీరు ఏదైనా ఒక వేరే మైండ్తో ఆలోచించి మీరు అటెండ్ అవ్వకపోతే తర్వాత మళ్ళీ మీరు బాధపడతారు. కాబట్టి ఆ బాధకు నేను కారణమైతే కాదు, కానీ అలా మీరు బాధపడితే బాగోదు అని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు వస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నాము. మనం అక్కడ పెద్దగా అదేంటి మేము ప్రోగ్రామ్ చేసాము, లేదంటే లైఫ్లో సెటిల్ అవ్వలేదు ఇంకా మన ఫ్రెండ్స్ అని చెప్పేసి అలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడకూడదు. అలాంటిది ఏది లేదనమాట. మనం కలుస్తాండేది లైఫ్లో నేను ఇలా సెట్ అయ్యాను, అలా సెటిల్ అయ్యాను, ఆ జాబ్ చేస్తున్నా, ఈ బిజినెస్ చేస్తున్నా అని చెప్పుకోవడానికి కాదు. మనం వచ్చింది ఆ 3 ఇయర్స్ ఏదైతే గడిపామో ఆ సమయంలో జరిగినటువంటి విషయాలు మనం మాట్లాడుకోవడానికి తప్ప, ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నాము ఏంది ఇదంతా మనకి అనవసరం. ఎందుకంటే ఎవరి పరిస్థితులు ఏందో ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగ్గినట్టుగా మనం గర్వించవలసిన విషయం ఏంటంటే, మన డిగ్రీ క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుక్కుంటూ, వాళ్ళకు తోచిన పని వాళ్ళు చేసుకుంటూ, ఏ దొంగతనమో ఏదంటే ఏదైనా క్రిమినల్ రికార్డు అలాంటిది ఏది లేదనమాట. మన క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో అది చాలా గొప్ప విషయం. అది చాలు కదా, ఇంకేం కావాలి అంతకంటే గొప్పతనం. సో అక్కడికి వచ్చిన తర్వాత ఎవరన్నా మొహమాటం ఉంటే నేను ఇంకా ఏమి లైఫ్లో సెటిల్ కాలేదు అలా ఆలోచనలు ఏం పెట్టుకోమాకండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే మీ విషయంలో అంతకుముందు స్టార్టింగ్లో ఒక వీడియో చేశాను కదా, మీకు పెళ్ళిళ్ళు అయింది నాకు పెళ్ళిళ్ళు కాలేదురా ఇట్లా ఏదేదో కొంచెం కామెడీగా మాట్లాడాను కదా, ఆ విషయంలో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఎందుకంటే అది మోటివేట్ చేద్దామని చెప్పేసి అలా చెప్పాను తప్ప ఇంకా వేరే ఉద్దేశం అంటూ లేదనమాట. సో తప్పకుండా ఈ వీడియో యూట్యూబ్లోనే ఎందుకు నేను అప్లోడ్ చేస్తాను అంటే, లింక్ అనేది అలా షేర్ చేస్తూ ఉంటే మన క్లాస్మేట్స్ ఎవరైనా సరే 100 మందిలో అట్లీస్ట్ ఒక 3 మెంబర్స్ are 5 members మన క్లాస్మేట్స్, నా క్లాస్మేట్స్ చూస్తారని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇలా లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది.
కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు.
తప్పుగా అనుకోమాకండి. అమ్మాయిలు మీరు ఖచ్చితంగా రావాలి. మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, చిన్న చిన్నవే, పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు చూసుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది అంటే వాళ్ళని కూడా తీసుకురావండి ఫంక్షన్కి, ఏముంది, వాళ్ళు కూడా తీసుకురావండి. తర్వాత ఒకవేళ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పన్నా రావండి. తప్పకుండా మీరు అటెండ్ అయ్యేది ముఖ్యం అన్నమాట. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ కూడా వస్తారు, చాలామంది అమ్మాయిలు రావడం జరుగుతుంది, మీరు కూడా రావాలి. సో ఇదన్నమాట మనకి నచ్చినటువంటి లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో 6 నెలలు పనిచేసినా కూడా ఈ 3 ఇయర్స్లో మనకి 6 నెలలు లేదా 1 నెల సబ్జెక్ట్ చెప్పినా కూడా వాళ్ళని కూడా మేము కాంటాక్ట్ అవుతున్నాం, వాళ్ళని కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాం. సో డెఫినెట్లీ వాళ్ళు కూడా వస్తారు అని చెప్పేసి ఆశిద్దాం. రేపటి నుంచి ఈ ప్లాన్ అనేది, gettogether ప్లాన్ అనేది స్టార్ట్ చేసాం. ఇక ఏది కూడా ఏంటి క్యాన్సిల్ అనేది కానీ, లేదంటే ఏంట్రా మీరు ఎవరు రెస్పాండ్ కావట్లేదు అనేది కానీ ఏది లేదనమాట. మీరు కాంట్రిబ్యూట్ చేసినా కాంట్రిబ్యూట్ చేయకున్నా మాకు ముఖ్యం ఏంటంటే మీరు రావడం అనేది మాకు ముఖ్యం అనమాట. మీరు అటెండ్ అయ్యేదే ముఖ్యము. సో ఇది నేను కామెడీతో చెప్పినా లేదంటే ఇంకా ఏదో చెప్పినా, సో జస్ట్ నా సంకల్పం మాత్రమే చూడండి, మన సంకల్పం మాత్రమే చూడండి. అక్కడ చేయాల్సింది ఏంటి, మనం ఏం జరుగుతుంది ఆ ప్రోగ్రామ్ అనేది మాత్రమే మీరు దృష్టిలో పెట్టుకోండి. సో తప్పుగా మాట్లాడంటే క్షమించండి. జై హింద్. January 11వ తేదీన మనం అందరూ కలుసుకుందాం.